రవి, నేను నా అంతటి నేనే చెప్తున్నాను.
మేడం.
మహేషో, దుర్గారెడ్డో, కుమ్మతంజిరెడ్డో నమ్మైతే మేము ఎలక్షన్ చేయట్లా. నేను నీకు చెప్తున్నాను, గుర్తుపెట్టుకో.
అవునా మేడం.
నేను గాని, సార్ గాని, పెద్దాం గాని, మేము ముగ్గురు మాత్రం దర్శి నాయకుల్ని పెట్టుకొని అయితే మేము ఎలక్షన్ చేయట్లేదు.
హ్మ్.
మాకు తెలుసు, మనం 2014లో దెబ్బతింది ఎక్కడో కూడా మాకు తెలుసు.
అవునవును.
అందుకని వాళ్ళని నమ్మి మాత్రం మేము ఎలక్షన్ చేయట్లేదు.
మేడం.
నేను గాని, సార్ గాని, బాస్ గాని, పెద్దాం గాని దర్శి నాయకులను నమ్మి ఎలక్షన్ చెయ్యట్లేదు.
మేడం.
ఎలక్షన్ అస్సలు చెయ్యట్లేదు అంటే చెయ్యట్లేదు. వాళ్ళని ఏంటంటే ఇన్నాళ్ళు 20 ఏళ్ళుగా ఉన్నారు కాబట్టి పెద్ద తలకాయలు పెద్ద తరహాగా ఉండాలి కాబట్టి వాళ్ళని అలా అడ్డు పెట్టాము. అది గుర్తుపెట్టుకోండి, దయచేసి గుర్తుపెట్టుకోండి.
అవును. అదే లాస్ట్ టైమ్ బాస్ కూడా ఒంగోలు పిలిచి అదే చెప్పారు మాకు.
ప్రతి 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 మండలంలో మన వాళ్ళని ఎందుకు పెట్టాము, మీలాంటి కుర్రాళ్ళని ముందే ఎందుకు పిలిచి మాట్లాడారంటే ఇలాంటివి జరిగినప్పుడు బాస్కి మీరు డైరెక్ట్ గా ఇంట్లోకి వచ్చి చెప్పే ఇది మీ దగ్గర ఉంది.
అవునవును.
కానీ దర్శి నాయకులతో పెట్టుకొని మేము ఎలక్షన్ చెయ్యట్లేదు, క్లారిటీగా చెప్తున్నా.
మే
నేనే చెప్తున్నానంటే ఇంక నేను చెప్పానంటే ఇంకా బాస్ చెప్పినట్టు. ఎందుకు పెట్టామంటే ఆ నాయకులు అనే వాళ్ళు తప్పదు మనకి.
అవునవును. మేడం.
లాస్ట్ టైం కూడా నమ్మి మోసపోయాం, ఈసారి నమ్మి మోసపోదలుచుకోలేదు, అలానే వాళ్ళని దూరం చేయదలుచుకోలేదు, అలా ఉంచాం తలకాయలు అంతే.
అవునవును.
ఇలాగే ఉంటుందమ్మా. 2 నెలలు ఇంకా మనం 2 నెలలు మనం భరించాల్సిందే వీళ్ళని.
హ్మ్.
వాళ్ళని ఏమైనా వాగిని మసబూసుకుంటారని ఏదైనా వాగిని, కానీ పట్టించుకోవద్దు. ఈ 2 నెలలు బాస్ మొహం చూసి పట్టించుకోవద్దు.
అవునవును.
ఎందుకంటే బాస్ కి ఇప్పుడు ఎంత ఇంపార్టెంట్ అంటే ఈ ఎలక్షన్ బాస్ కి ఆయన గెలవాలా, ఆయన గెలిచి మనందరం ఆ కుర్చీలో కూర్చోబెట్టాలా, ఆ తర్వాత ఒక్కొక్కటి పని చెప్పేది అంతే.
అవునవును.
ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే, ఇలాంటి దర్శి నాయకులు ఉన్నారు కాబట్టే మనం వాళ్ళని చేసుకోవట్లేదు. వాళ్ళ బేస్ మీద ఎలక్షన్ అయితే చేయట్లేదమ్మా.
అదే నిన్న బాస్ కూడా అదే అన్నారు.
100కి 200% నేనే రాసిస్తాను అది.
ఒంగోలులో కనపడితే అన్నారు. ఎందుకు నాతో ఉండి ఊర్లో చూసుకోండి జాగ్రత్తగా అది ఇది అని చెప్పి అన్నారు.
ఆహా, నీకు ఎవడి మీద కోపం వచ్చినా ఎవడి మీద ఇది చేసినా బాస్ మొహం గుర్తు తెచ్చుకో ప్లీజ్, అంతే.
హ్మ్. ఆ!
అందరికీ అదే చెప్తున్నాను, ఎవ్వరు అలగద్దాం.
ఓకే.
ఈ 2 నెలల తర్వాత ఎవడేంటనేది, ఎవడిని ఎక్కడ పెట్టాలని అప్పుడు చూద్దాం అందరం కలిసి.
ఆ!
అది.
ఇప్పుడున్న ప్రెజెంట్ నాయకుడేందంటే, మొన్నటిదాకా రైతు భరోసా కేంద్రంలో ఈ పరికరాలొచ్చాయి.
అవును.
ట్రక్కులని, గొర్రెలని, నాగళ్ళని ఇయన్నీ. ఇప్పుడు అతనే పెత్తనం చేత్తా అన్నీ అతనే తీసేసుకున్నాడు.
ఓకే.
ఇవాళ పక్కనోళ్ళకి నిన్న వచ్చి అడిగినప్పుడు వాళ్ళు అదే క్వెషన్ చేశారు.
అదేలే.
ఇప్పుడు గొర్రెలు, నాగళ్ళన్నీ ఆయనే తీసుకున్నాడు కదా! ఆయనే ఓట్లేసుకుంటాడులే మాతో ఏం పనుందని చెప్పి వాళ్ళు క్వెషన్ చేశారు. క్వెషన్ చేస్తే ఎవరైతే తీసుకున్నారో అతను రాసిపడి ఏంది అది ఇది అని చెప్పి వాళ్ళిద్దరు తన్నుకునేంత గొడవయింది. అవును.
అంతే, అది మాత్రం గుర్తుపెట్టుకో.
మేడం.
ఆయన ఒకవేళ ఏ ఇదిలో పనిలో ఉండి ఇదైనా కూడా మీరు వెంటనే నాకు చేయొచ్చు ఏదున్నా.
హ్మ్.
నేను ఆయన ఎలా మీరు ఆయన మనుషులను నమ్మారో నేను అంతే నమ్ముతాను.